అందరికీ నమస్కారం అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఆడపిల్లలు ఉన్న ఇంట్లో ఆర్థిక పరిస్థితుల వల్ల ఏదో ఇబ్బందుల వల్ల పెంపకం ఇస్తారు. ఆడపిల్లని మగపిల్లోడని కాదండి, పెంపకం ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ పిల్లలు చిన్నప్పుడు ఇచ్చేస్తారు, పిల్లలు పెరిగి పెద్దోళ్ళు అయిపోతారు. వాళ్ళ యుక్త వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో ఎందులోనో సెటిల్ అవుతారు, ఏయో చేస్తారు, బాగుంటుంది. అప్పుడు వరకు పిల్లలు పెద్దోళ్ళు అయ్యే వరకు కూడా ఈ కని వేసిన వాళ్ళకి గుర్తుండదు, ఈ పిల్లల్ని ఇచ్చేసాం కదా అని. సంతోషంగా ఉన్నారు కదా, ఇక్కడ లేదు తిండి, అక్కడ సంతోషంగా గడుపుతున్నారు. అలాంటప్పుడు ఇబ్బంది ఏముంది, మన పిల్లలు అక్కడ పెరుగుతున్నారు కదా అని ఆనందంలో తేలిపోతూ ఉంటారు. వీళ్ళకి కూడా కొంచెం బాగుంటుంది కదా అని. తర్వాత మొదలవుద్దండి, పిల్లలు ప్రయోజకులు అయిన తర్వాత చక్కగా చేదోడు వాదోడుగా వాళ్ళు పెరిగి పెద్దోళ్ళు అయ్యి ఆడపిల్ల అయినా మగపిల్లోడైనా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత గుర్తొస్తుందండి, నా పిల్లలు, నా పిల్ల, నా పిల్ల అనేసి అప్పుడు గుర్తొస్తుంది. కానీ చిన్నప్పటి నుంచి పాలు పట్టి పెంచి అన్ని సౌకర్యాలు కల్పించి అన్ని కష్టాలు పడి నిద్రాహారాలు మాని రోగం రొచ్చొచ్చినా పెంచి పెద్ద చేసిన ఈ తల్లిదండ్రులకి ఎంత బాధ ఉంటుందండి. ఇప్పుడు మొదలవుద్ది అనమాట, అక్కడ ఉన్నది మా పిల్లే, అక్కడ ఉన్నది మా పిల్లే అనేసి. ఏదైనా అవసరం వచ్చిందనుకోండి, ఏ నిన్ను కన్నాం కదా నువ్వు మాకు పెట్టవేంటి అనే కాడికి వెళ్ళిపోతుంది గొడవ. అప్పుడు ఎలా అనిపిస్తుంది, ఈ పిల్లలకి అసలు తెలియే తెలియదు, పెద్దోళ్ళు అయిపోతారు. పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను నీ తల్లిదండ్రులు నన్ను వెళ్ళారనుకోండి, వాళ్ళ పరిస్థితి ఏంటి? చీ అవతలకు పొమ్మనేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఎందుకులే మనకు అనుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు, రకరకాలు వచ్చేస్తాయి. ఫస్ట్ నుంచి ఎలా ఉన్నారో, ఏ ఏ అభిప్రాయంతో ఇచ్చారో అదే అభిప్రాయంతో కడవరకు ఉంటే ప్రేమ అనురాగాలనేవి అలాగే ఉండి ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. ఇక్కడ అమ్మ మనసుని బాధపడేటప్పుడు ఇవ్వకూడదు, ఇచ్చిన తర్వాత బాధపడకూడదు. చంకలు కొట్టుకుంటా అప్పుడు రోజులను పెట్టి ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఎదిగిన తర్వాత మాకు పెట్టాలి అంటే, ఈ కనేసిన తర్వాత బంధం తెంచేసుకున్నాక దత్తత ఇచ్చేసిన తర్వాత ఆ పిల్లలు నీ పిల్లలు ఎలా అవుతారు, ఎంతవరకు అవుతారు? ఏదో ఇరుగు పొరుగు బిడ్డలాగా అవుతారు తప్ప పెద్దగా అవరు. వాళ్ళు అప్పుడు మళ్ళీ వాళ్ళని సాధింపులు ఇదింపులు, ఆ పిల్లల్ని అంటాలో చేయటాలు, మమ్మల్ని ఎందుకు చూస్తారు, అలా అంటారు ఇలా అంటారు అని అంటా ఉంటే ఈ తీసుకున్న తల్లిదండ్రులు మనసు కలుక్కుమనిపోయి వాళ్ళకి చాలా బాధపడిపోతూ ఉంటారు. ఆ బాధ ఉట్టినే పోతుందండి. ఒక తల్లి మనసు, ఒక తండ్రి మనసు, వాళ్ళ మనసులో అంత ఉసూరుమనిపోయి వాళ్ళ మనసు బాధపడతా ఉంటే ఈ యువతలోడికి జయకరంగా ఉండదు. ఇచ్చే ముందే ఆలోచించుకోవాలి, ఇచ్చేసిన తర్వాత.